INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలోని రైతు చర్చ మండలిలో సోమవారం రోజున జరిగిన ఉచిత వైద్య శిబిరానికి భారీగా ప్రజలు తరలివచ్చారు. మాజీ ఎంపీటీసీ ఒగ్గు బాలరాజ్ యాదవ్ ను అభినందించిన గ్రామస్తులు. శిబిరాన్ని ప్రారంభించిన తాజా మాజీ ఉప సర్పంచ్ ఒగ్గు రజితా యాదవ్. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో గల రైతు చర్చ మండలిలో ప్రతిమ మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం విజయవంతం కావడం పట్ల కళాశాల మార్కెటింగ్ చైర్మన్ కౌశిక్ ఒగ్గు బాలరాజును అభినందించారు. ఈ కార్యక్రమంలో వైద్య బృందం విశేష సేవలు అందించారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి 300 మంది ప్రజలు హాజరయ్యారు. ఇందులో జనరల్ ఫిజిషియన్, పిల్లల వైద్య నిపుణులు, ఎముకల వైద్య నిపుణులు, స్త్రీ వైద్య నిపుణులు, జనరల్ సర్జన్ తో పాటు వివిధ టెస్టులు చేయడానికి వచ్చిన సిబ్బంది వచ్చిన రోగులకు విశిష్టమైన సేవలు అందించారు. ఈ శిబిరంలో ఉచితంగా రోగులకు 2.5 లక్షల రూపాయల విలువైన మందులను పంపిణీ చేశారు. ఈ శిబిరం ఏర్పాటుకు సహకరించిన Pratima hospital Prem Sagar Rao, CEO Prasad Rao, area coordinator Bal Shankar కు క్యాంపుకు ఏర్పాటుకు సహకరించిన క్యాంపు ఆర్గనైజర్ ఒగ్గు బాలరాజ్ యాదవ్ ధన్యవాదాలు తెలిపారు. వైద్య శిబిరానికి ఏర్పాటుకు వసతి సౌకర్యం కల్పించి సహకరించిన రైతు చర్చా మండలి అధ్యక్షులు చందుపట్ల రాజిరెడ్డి, నేవూరి శ్రీనివాసరెడ్డి, మండల రెడ్డి సంక్షేమ సంఘం మాజీ అధ్యక్షులు మండల రెడ్డి సంక్షేమ సంఘం మాజీ అధ్యక్షులు గన్న మల్లారెడ్డిలకు ఒగ్గు బాలరాజ్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో ప్రతిమ వైద్య విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేసినటువంటి వైద్య బృందానికి నా యొక్క నమస్కారములు. మేము అడగగానే ఈ క్యాంపు ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి కౌశిక్ సార్ గారికి, అదేవిధంగా రాజిరెడ్డి అన్నయ్య గారికి, బాలశంకర్ అన్నయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా గ్రామంలో చాలా రోజుల నుంచి కూడా క్యాంపు కావాలని ఒక ఏడాది కాలం నుంచి కౌశిక్ సార్ గారిని అడగడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు డేట్ ఇవ్వడం జరిగింది. మా విలేజ్ ప్రజల కోసం ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్లు అందరూ కూడా మంచి నైపుణ్యత కలిగినటువంటి డాక్టర్లు, ఫ్రీగా మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాంపును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఎల్లారెడ్డిపేట గ్రామ ప్రజలను కోరుతున్నాను. మరొక మారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్లు వైద్య బృందానికి నా యొక్క ధన్యవాదాలు.
గిరిజుడు స్వప్న. రిపోర్ట్లు తెచ్చుకోమంటారా?
మా ట్రీట్మెంట్ ఇట్లా ఉంటుంది. వాళ్ళకి అర్థమైపోతుంది. మనం
లేని వాళ్ళందరినీ పంపించాలి. 2 మినిట్స్ మీరు అందరూ ఆగండి.
రెడ్డి, వెనుక జరిగిన బిడ్డ ఇప్పుడు వస్తుంది. రెడ్డి, నువ్వు గడిపోయినావేమో.
సీనా.
అయ్యో, అటు చూడండి సార్, అటు చూడండి సార్, సార్.
నొప్పి అనిపిస్తుందా? అదేం కాదు. అదేంటంటే మీకు బాగా ఇబ్బంది అనిపిస్తే చూపించుకోండి.
ఇవాళ ఎల్లారెడ్డిపేట మండలం గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ వైద్య శిబిరానికి ఎల్లారెడ్డిపేట చుట్టుపక్కల గ్రామాలు మరియు ఈ గ్రామ ప్రజలు అందరూ ఈ క్యాంప్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ క్యాంప్లో మేము general medicine, general surgery, gynaec, ortho, ophthalmology, చిన్నపిల్లల డాక్టర్ కూడా రావడం జరిగింది. ఈ క్యాంప్లో మేము ఉచితంగా GRBS టెస్టులు, బీపీ చెక్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఉచితంగా వారం జరిపే వరకు మందులు కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దాంతోపాటు ఇక్కడి నుంచి ఏమైనా స్క్రీన్ అయిన కేసెస్ని ప్రతి శుక్రవారం కూడా మేము బస్సు కూడా స్టార్ట్ చేస్తున్నాం, ఉచిత బస్సు. ఇందులో ఏంటంటే ఫ్రీగా తీసుకొని వెళ్ళి ఫ్రీగా తీసుకొని వచ్చి వదిలిపెడుతుంది. ఆరోగ్యశ్రీలో జరిగే పరీక్షలన్నీ ఉచితంగా చేస్తాము. ఆరోగ్యశ్రీ రాని పరీక్షలు ఏదైతే ఉందో అది 50% రాయితీతో కూడా చేస్తున్నాము. ఈ క్యాంప్కి సహకరించిన గ్రామ ప్రజలు, ముఖ్యంగా బాలరాజు గారికి, మా ఉప సర్పంచ్ బాలరాజు గారికి, వారి సతీమణికి, వారి బృందానికి, పాలక వర్గానికి ధన్యవాదాలు. From Prathima Institute of Medical Sciences. Thank you.
సహకరించినటువంటి పెద్దలు కౌశిక్ సార్ గారికి ధన్యవాదాలు. దీంట్లో చిన్నపిల్లల.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.